అమ్మాయి అమ్మాయి
అక్కాయ్, ఈ సంవత్సరం నా పెళ్ళి అంటావా?
బాయ్, ఏంది ఏంది ఎక్కడికి వచ్చినావు?
అక్కాయ్, మన సుబ్బమ్మ అక్కాయితో మాట్లాడుతున్నా డాడీ నానా.
సుబ్బమ్మ అక్కతో మాట్లాడుతున్నావా?
ఆ అక్కాయ్, అరుణక్క పెళ్ళి అయిందంటావా?
ఆ మాట్లాడమ్మా.
ఇప్పటికే యాభై సంవత్సరాలు వయసు పోయింది, దాటిపోయింది. ఇక ముదిరిపోతే పెళ్లి చేసేవాళ్ళు లేరు.
అమ్మాయి చంద్ర, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావే?
కొత్త నాన్న పెళ్ళోరు వచ్చారా?
పైకి లేగు.
అక్కాయ్, పెళ్ళోరు వచ్చారంటే వెళ్తా. నానా,
ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావే?
మామగారు బాగున్నారా?
బాగా అంటే ఎక్కడ దాకా వెళ్ళావు ఇప్పుడు దాకా?
నేనా అక్కడికి వచ్చేదాకుండా నాన్న.
అక్కడ చెప్పమ్మా.
నానా, పెళ్ళోరు వచ్చారంటగా?
అమ్మా వచ్చారే అరుణక్కాయి, అమ్మాయి మాధవి, అమ్మాయి గురుమాత,
గురుమాత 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 గురుమాత. ఇంకెవరు నానా?
అమ్మాయి దయామణి, భూలక్ష్మక్కాయి, మరి నాగమ్మ అక్కాయి, శాసమ్మ అక్కాయి, సంతోషం అక్కాయి, మీరు అందరు కలిసి ఎక్కడికి వెళ్ళారే?
ఓ నాన్న, వీళ్ళందరూ కాపురం నిలబెట్టేవాడు కాదు నాన్న.
ఓయ్ ఎక్కడికి వెళ్ళారు మీరు అందరు కలిసి?
నానా, మన ఊరు పెట్టినంత తోట ఉందే,
అమ్మా ఊరు బయట తోట.
మామిడి తోట. మామిడి తోట కాడ లిక్కాచులు లిక్కాచులు నాన్నరా.
ఏమి రికాసులే? అదే ఏమి రికాసులు?
అదేనా చెమ్మ చెక్క.
ఇలా పైకి రా, ఇలా పైకి రావే. ఆడపిల్ల లంగా పైకి ఎత్తొచ్చా? అరుణక్క కత్తని
మా నాన్న, నువ్వు నిన్న వచ్చేదా గుంట్లోగా నాన్న.
దా అరుణక్క నీకు సంబంధం చూద్దామని కత్త ఇప్పుడే లేచి వచ్చింది.
నానా, అబ్బాయి ఎర్రగా బుర్రగా పొట్టిగా ఉంటా నానా.
బాగా ఉన్నాడమ్మా.
నానా.
అమ్మాయి రైట్. ఏమి ఎవరో లేకుండా ఈడొచ్చింది.
నానా నువ్వు కొట్టావు పెళ్ళి చేయవద్దు పో, నా పెళ్లి తెచ్చుకోకు.
అమ్మా అరుణాక ఏమన్నా మిమ్మాయికి ఏమన్నా
నానయ్య అరుణక్క అయింది కదా, ఏమై చంద్రమ్మ చంద్రమ్మ ఇక పెళ్ళి అయిపోతే మరి నువ్వు పుట్టి అత్తారింటికి వెళ్తే ఇక నువ్వు మనంతా కలవం కదా, ఆడుకోవడం కుదరదు.
అమ్మా ఏమంది చంద్రమ్మ అడు తిరిగమ్మా. మనందరం ఆడుకోవడం కుదరదు కదా అని ఇప్పుడు ఆడుకుందాం అందా.
ఇప్పుడు ఆడుకుందాం ఉంది నాన్న.
ఆహా
సరే ఆటలు ఆడుకుంటున్నావు నాన్న. ఓసే
అదేనమ్మా ఎవరు పట్టు వచ్చారు ఆటల్లో?
నేను అన్నాను కదా, నేను పాట పాడుతున్నా.
నువ్వు పాడతానన్నావా?
పాడుతుంటే వసే చంద్ర నీ పాటలు రావు ఏమి రావు, నేను పాడతాను చూడలేము.
పాడావా? అదేనమ్మా అరుణాక ఏమని పాడింది?
అరుణక్క ఏమో పాడి తెలుసా నాన్న?
ఏం పాడింది?
పాడుతున్నాను.
పాడు.
అరుణక్క పాట పాడింది.
నమగడా నమగడా నమగడా
రామగడ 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 రామగడ.
భర్తను తలుసుకోవడం తప్పులేదమ్మా.
అదేందన్నా మొగుడు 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 అంటుంది.
యాడికి పోయాడు నీ మొగుడు రా.
నీ మొగుడు ఏడకు పోయాడే అన్న. అమ్మాయి పెళ్ళాకనే మొగుడు తెలుసుకోవాలి అంది.
ఆహా సరే, అమ్మాయి అంటే పాడింది అనుకో, మరి భూలక్ష్మి ఎక్కడ పాడింది?
బోలిచ్చి మొక్క పాడింది నాన్న.
ఏమని పాడింది?
బోలిచ్చి వచ్చాను కదా, వసే పిచ్చి మొక్కలారా మీకెవరు పాటలు రావు ఆటలు రావు, నేను పాడతాను చూడవే అంది అని చెప్పి మొదలేసింది అన్న.
ఏమంది? ఏమని పాడింది? ఏమని?
ఏమన్నా సార్?
అట్టందట మామదట
అసలు ఆడపిల్లలు అంకట పైకెత్తొచ్చంట గాలి ఆడతలా?
నాన్న గాలి ఆటలేదు నాన్న, గాలి కొట్టట్లా నాన్న.
ఎవరు ఎవరు చెప్పిందట?
నానా అరుణంది కాదా, అరుణక్క అరుణక్క లంగా కుట్టించుకోమన్నావు కదా, నేను కుట్టించుకో చెప్పేదేనమ్మా.
ఏం చెప్పారు? ఏమంది? కాదే గాలి తాగుతలే రంగా పైకి ఎత్తమంది.
అన్నక్క లంగా కుట్టించుకోమన్నా లంగా కుట్టించుకున్నాను, లంగా కట్టుకోవడం కలిసి గాలి కొట్టట్లేదు ఏం చేయాలి అంది.
కుడుచుకున్నాను అడిగావు అంటే ఏమంది?
అప్పుడు అన్నక్క అంది కదా, ఓసి నీ మొహమా కాళ్ళదా కుట్టించుకోవడం కాదు లంగా, ఇదిగో కుట్టించిన లంగా ఇంకేం కత్తిరిస్తావు ఏం కత్తిరిస్తావు కానీ ఇదిగో పై కట్టుకోమన్నా.
చంద్ర కట్టుకున్నావు అనుకో. అమ్మాయి అరుణ ఆలస్యం కొంచెం మా అమ్మాయి బరే పరిపాలన లేపు అమ్మాయి అలా అనలేదండి అమ్మాయి. చంద్ర ఎంత చక్క గాలి పట్టకపోతే కొంచెం పైకి తీసి కుర్చీ పెళ్లి పెట్టుకోమంది.
అట్ట కాదు నానా.
ఏమి ఎవరు లేకుండా పోతుంది.
నానా సరే కానీ
సరేగానమ్మా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా తడతల్లాడిపోతున్నామ్మా. ఓడి ఎవరు తెచ్చారే?
మావయ్య
ఉల్లిపాయలు మాయ
కాదు, ఏ మావయ్య
మాయగా తప్పే కళ్ళు పోతాయా? ఎవరు sivalingarao స్వామి?
sivalingarao స్వామి కాదమ్మో, ఆయన నా మావయ్య.
ఆయన నీ మామయ్య.
అందరూ స్వామిలాగా ఉంటాడు కానీ గుళ్ళో లింగాన్ని కూడా తీసుకెళ్తాడు. నీకు కనపడలేదు, గుళ్ళో లింగాన్ని కూడా తీసుకెళ్తాడు.
ఏం తీసుకెళ్తాడా?
సరే సరే అమ్మా. అబ్బబ్బబ్బబ్బ తలతల్లాడిపోతుంది. జాకెట్ ఎవరు కుట్టించారా? మా మేనత్త నాగమ్మ.
కాదు కాదు, ఉల్లిపాయలు.
ఉల్లిపాయ జాకెట్ అమ్మా. అబ్బబ్బ ఎర్రంగా ఎవరు తెచ్చారు? మన మొత్తం మాలేసుకుంటే నీకు కూడా లంగా కొని పెట్టింది ఏంటి?
ఇక ఎర్లంగా కుట్టించింది ఎవరు?
ఎవరు? నాగమ్మత్త.
నాగమ్మత్త.
అంటే ఆ మాలేసుకుంటే నీకు కూడా ఎర్రంగా తెచ్చింది అనమాట.
ఆ ఎర్లంగా నాకు కూడా వేసుకుని బాగుంటుందమ్మా అని చెప్పి ఎర్లంగా దొరికొచ్చింది.
మేనత్త మేనల్లుడు మ్యాచింగ్ మ్యాచింగ్. ఇవన్నీ ఎవరి చేత కుట్టించావే అమ్మా?
నానాయ్, మన సెంటర్లో లేడు సాహిబ్ గారు,
ఎవరు సత్తార్ సాహిబ్ గారా?
సత్తార్ సాహిబ్ గారు. ఆయన లంగాలు కుట్టి చాలా కాలం అయిందంట.
ఓహో
నేను నేను గుడ్డ తీసుకెళ్తుంటే వచ్చే చంద్ర ఎక్కడికి అమ్మాయి వెళ్తున్నావు అన్నాడు.
అన్నాడు.
ఏమండి నా లంగా జాకెట్ కుట్టి వెళ్ళండి అన్న. వచ్చే నీది లంగా నేను కుట్టానా, నీది జాకెట్కి నేను కుట్టానా, నేను కుడతాను అన్నాడు.
నేను కుడతా అన్నాడు.
అనేటప్పుడు చేతికి ఇచ్చాను నాన్న,
చేతికి ఇచ్చాడు.
చేతికి ఇచ్చాను నాన్న.
చేతికి నువ్వు ఇచ్చావా?
ఆయన అన్నాడు కదా, నీది లంగా కుట్టాలంటే వారం రోజులు పడుతుంది, అరే జాగ్రత్తగా చూసి చూసి కుడతానన్నాడు.
సరేనమ్మా. నువ్వేం చేసావే?
నువ్వు ఎట్టాను కుట్టగానే బాగా కుట్టాలి అని చెప్పి అన్నా.
ఆ సాహిబ్ గారు ఈ సాహిబ్ గారేనమ్మా?
ఆ సాహిబ్ గారు ఎలా ఉన్నాడు తెలుసునా?
ఎలా ఈ సాహిబ్ గారే?
ఈ సాహిబ్ గారి నాను
అవునమ్మో.
ఏం చెప్పాడు తెలుసా? నీది లంగా కుడితే నీది బొందు పడతా అన్నాడు. అని
నీది బొందు ఒత్తి ఒత్తి కొడతానన్నాడా?
నీది లంగాకి నాది బొందు వేస్తే కథలు కూడా కథలు అన్నాడు.
కదలకుండా ఉండిద్ది అన్నాడు.
ఆహా నానా, అదే నా లంగా బొందు నానా.
కదలకుండా ఉండేది ఆహా సరేనమ్మా.
సరే కుట్టి నాకు వెళ్ళి సాహిబ్ గారు లంగా అయిందన్న. వచ్చి నీది లంగా ఎప్పుడో కుట్టాను, నీ లంగా నువ్వు తీసుకెళ్ళమన్నాడు.
డబ్బులు ఎంత అన్నావా?
అనేటప్పటికీ సాహిబ్ గారు నీకేం కావాలి అన్నా.
ఏం కావాలన్నాడే?
నేను అడిగింది ఇవ్వమన్నావాడు.
ఏమిచ్చావే చంద్ర?
ఓ అమ్మ, అది కాదు నాన్న, అది కాదు నాన్న, అదేం కాదు.
వామ్మో ఏమిచ్చావే? వామ్మో ఏమిచ్చావే?
ఏం కావాలండి సాహిబ్ గారు అన్నా. అరే డబ్బులు పాడైగా, డబ్బులు వద్దు నాకు, ఒక చిన్న పాట పాడమన్నాడు.
వామ్మో వామ్మో నాకు భయం పుడిచిన పాట. సరేనమ్మా.
నానా ఆ సాహిబ్ గారు కల్లా ఈయనలాగానే ఉన్నాడు. సాహిబ్ గారు అనుకుంటున్నాను నేను, సాహిబ్ గారు నాన్న.
సాహిబ్ గారే సలాం లేకు అంటున్నాడు.
అనేటప్పటికీ సరే అని చెప్పి పాట మొదలేసా.
పాడేశావు.
అత్తరసారి బోరారా మా అంద మామయ్యో రారా,
భలే.
అత్తరసారి బోరారా.
మంచోడమ్మ
సాయి మంచోడమ్మా చూపులు తెచ్చాడే. ఏం చేశాడే?
నాను
సూపులతో గుండెలు ఏం చేశాడు చంద్ర?
చూపుల్లోన గుండెల్లోన
ఏం చేశాడు
తెగ గుచ్చాడే.
నానా
అమ్మా?
పెళ్ళోరు వచ్చారంటగా.
పెళ్ళోళ్ళు వచ్చారమ్మా, కూకొని ఉన్నారు.
ఈ అబ్బాయి ఎవడు నాన్న?
మాయా ఈ అబ్బాయా?
గున్నకోళ్ళ ఉండు.
ఈ అబ్బాయి సాయిబు గారు తమ్ముడు.
నానా అబ్బాయి మళ్ళీ
ఇగో సాయిబు గారు తమ్ముడు, ఆయనేమో సలాం లేకు, ఈయన గులాం లేకు.
గులాం రేఖ నానాయ్ అదే గారు నానా
అమ్మ మాయ గారు వచ్చాడు, కాళ్ళకి నమస్కారం చేయమ్మా.
నమస్కారం చెప్పమంటావా? మామయ్య గారు నమస్కారం చేస్తున్నాండి. నమస్కారం.
అమ్మాయి అమ్మాయి కొద్ది లేబయ్యా. అమ్మాయి మిమ్మాయా లేకపోతే గజ్జల గుర్రమా?
అట్ట కాదు అన్నయ్య గారు,
నమస్కారం పెడ కాలు కూడా కింద లాగిందండి అమ్మాయి.
కాదన్నయ్య గారు, మా అమ్మాయి నమస్కారం చేద్దాం ఉందా, కాళ్ళు అడ్డముందా పక్క పెడదామని చూసిందంట.
ఆ, ఆ. ఓహో అట్ట వేసిందా?